సద్గురునాథ ప్రభు మహారాజుకు శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ పరమ పవిత్రమైనటువంటి కాళహస్తి నందు ఏర్పాటు చేసినటువంటి ఈ అచల మహాసభల్లో 5వ సభకు నాకు ఆహ్వానం ఇచ్చి నా గురువుగారు నా చేత నాకు చెప్పినటువంటి బోధను కొద్దో గొప్ప వివరించే భాగ్యం కలిగించినటువంటి ఈ సభ నిర్వాహకులు స్వామి హరిస్వామి గారికి, తర్వాత అధ్యక్షులు నిర్భయానంద మోహన్ రెడ్డి స్వామికి, సర్వాధ్యక్షులు ప్రబోధానంద వెంకటేశ్వర స్వామికి, గౌరవాధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, వేదిక మీద ఆసీనులైనటువంటి అశరీర సాంప్రదాయ పెద్దలకు, సత్సంగం నందు ఇచ్చేసినటువంటి ఆత్మబంధు జనులందరికీ నా ద్వాదశి శిరస సాష్టాంగ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాది అనంతపురం జిల్లా తాడిపత్రి. నేను వృత్తిరీత్యా అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ ప్రాక్టీస్లోకి వచ్చిన తర్వాత నేను మా గురువు గారు అయినటువంటి శ్రీ పూర్ణానందరహిత పుల్లారెడ్డి స్వామి గారి దగ్గర ఉపదేశం తీసుకున్నాను. నేను తీసుకోలేదు, ఆయనే ఇచ్చినాడు మళ్ళీ. ఎందుకంటే వీడన్నా తప్ప పక్కకి తప్పుతాడని భయంతో ఏమన్నా తెలీదు. శ్రీ ఉపలంచి కృష్ణమూర్తార్య పాదారవిందామృత రసాయనం పీమన్మత్త మనోభృంగం శ్రీ పూర్ణానందరహిత పుల్లారెడ్డార్య మద్గురు గురుం భజే. మద్గురుదేవులైన శ్రీ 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 పూర్ణానందరహిత పుల్లారెడ్డి స్వామి పాదపద్మములకు నా ద్వాదశి శిరస సాష్టాంగ నమస్కారాలు తెలుపుకుంటూ, మొట్టమొదటిగా ఏమి ఈ వేద వేదాంత వైజ్ఞానిక మహాసభలు లేదా అచల మహాసభలు అనేటువంటి దాని మీద విచారణ చేస్తే, నామరూప భ్రమలబడి నేను నిర్నామ నిజ గురు స్వామిని బహునామములతోను ప్రేమతో నర్చింతమ్మను ఈ నామసారం బరసి చూడగా నామరహితమే నిజమని అనేటువంటి ఒక వాక్యం విన్న తర్వాత మా తాతగారు, మా తండ్రి గారు, మా తల్లిదండ్రులంతా నామము రూపం అనేటువంటి వాటిపైన ప్రయాణమైనారు. కానీ ఈ నామరహితమే నిజమనేటువంటి వాక్యము ఎంతవరకు సబబు? ఈ నామరూపము లేనటువంటి పరిపూర్ణ బ్రహ్మాన్ని తెలిపేటువంటి మహాత్ములు ఈ భూమి మీద ఉన్నారా?
అనేటువంటి విచారణ పరంపరలో రోజు నా సహధర్మచారిణి అయినటువంటి రాజేశ్వరి, ఆమె అంటే వాళ్ళ తండ్రి గారి దగ్గర మొదటి నుంచి శిష్యురాలే. నాకు వివాహమైన తర్వాత మొట్టమొదట ఈ ముక్కలు నా చెవిలో పడినాయి. నామరూపరహితమైనటువంటి పరబ్రహ్మాన్ని మానవుడు ఉండగానే చూపించేటువంటి గురువులు ఇలలో ఉన్నారంటయ్యా అని. నిజమేనా? మరి ఇంత నామరూపరహితమైనటువంటి ఆ పరిపూర్ణ పరబ్రహ్మాన్ని నీకు కళ్ళకు కట్టినట్లుగా సూచన చేసేటువంటి గురువులు ఉండంగా మరి ఇంతమంది కోటాను కోట్ల ప్రజలు ఎందుకు ఆ నామరూపాల వెంట పరిగెడుతున్నారు? కారణమేమి అని విచారణ చేసినప్పుడు ఆ విచారణ పరంపరలోనే నేను ఈ బోధలేకి రావడం జరిగింది. ముఖ్యంగా భగవద్గీత యందు కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి 650 శ్లోకాల సారం అంటే మోహన్ రెడ్డి స్వామికి అప్పుడే వెనక్కి చూస్తాడు, ఎందుకని 700 శ్లోకాలు కదయ్యా చెప్పింది, 650 అంటావే అని. అంటే కృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశించినటువంటి 650 శ్లోకాలు, మిగతా 50 శ్లోకాలు ధృతరాష్ట్ర ఉవాచ, సంజయ్ ఉవాచ, అర్జున ఉవాచ అని ఉన్నాయి. అంటే అవి మనం లెక్కలేక తీసుకోవాల్సిన పనిలే. 650 శ్లోకాల యందు కూడా కృష్ణ పరమాత్మ ఎప్పుడే కానీ అర్జునునికి ఉపదేశించిన విధానం ఏంటిది? నీ ప్రయత్నము మనసా వాచ కర్మన నువ్వు చెయ్యి, ఫలితము ఆశించకుండా ప్రయత్నం చేయనటువంటి గొప్ప రహస్యం అందులో ఇమడి ఉంది. ఎందుకని యుద్ధంలో మనమే గెలుస్తామని తెలుసు, యుద్ధంలో ఎవరు మనకు ఆపోజిట్ పార్టీలు ఎవరు మిగలరని కృష్ణ పరమాత్మకు తెలిసినా అర్జునుడు ఎప్పుడైతే కాలబెట్టుకున్నా ఏందయ్యా నువ్వు ఇంత భయపడకుండా యుద్ధంలో పారిపోతావు అంటావు అని చెప్పి ఏది ఆ రహస్యము చెప్పినవాడు గృహస్థుడే, అడిగినవాడు గృహస్థుడే. ఇదిగో మనమంతా అర్జునులు లాంటి వాళ్ళమే. ఈ ఆసీనులైనటువంటి పెద్దలు కృష్ణ పరమాత్మ లాంటి గురువులు, వాళ్ళకు తెలుసు ఏమని, ఈ సంసారము ఇది ఏంది లేదు. అయితే ఇటువంటి భగవద్గీత కంటే కూడా, అంటే కృష్ణుడు ఉపదేశించినటువంటి 650 శ్లోకాల సారము కంటే కూడా ఇంకా ఇంకా గొప్పగా వివరించినటువంటి వాడు కృష్ణదేశిక ప్రభువులు. ఎందుకని శ్రీమించు నచల బోధను ఏ మహనీయుడు చేసి ఎగజల్లెనో ఈ భువిన్. అందులోనే ఆయన గొప్పదనం చూడండి. శ్రీమించు నేను చేసినానయ్యా, నాకు మొత్తం నాకు తెలిసింది, నేనే ఈ బోధ చెప్తున్నాను, నా ఈ రహస్యం నా చేతనే పట్టుబడింది అని చెప్పినాడా. శ్రీమించు నచల బోధను ఏ మహనీయుడు చేసి ఎగజల్లెనో ఈ భువున్ సుజనుల కొరక. ఎవరి కోసం అంటే సకల జనుల కోసము కాదు నాయనా, ఎవరైతే ఈ జన్మ రహస్యము తెలుసుకొని ఈ అంటి ముట్టని వ్యవహారము చేసుకుంటూ వచ్చినటువంటి జన్మను సార్థకం చేసుకునేటువంటి సుజనుల కొరక అనేటువంటి గొప్ప రహస్యాన్ని ఇమర్చినారు. అటువంటి విధానంలో భాగంగా మోహన్ రెడ్డి స్వామికి ఒక సందేహం కలిగింది. ఏమని? నే నిన్ను మొదట కనుగొని ఏ ముక్కలు నీది చెవిలో ఇమిడిస్తినో నీవా ముక్కల మూడింటిని ఏ మాత్రము మరువకుండా ఈ బోధానిస్తి, అందుకే ఇంతగా బోధ చేస్తి, ప్రేమతో చదువు మీ ఏమారకెప్పుడు కామితార్థములిచ్చు పోదివించి మీ ఇంటికి అన్నప్పుడు ఆ మహాత్ముడు ఆ కృష్ణదేశిక ప్రభు వాళ్ళు చెప్పినటువంటి గొప్ప భావం ఏమైంది? ఆ ముక్క పాత్రకు తగిలిన ముక్క అయింది, పాత్రకు తగిలిన ముక్క అయింది. పేకాటలో ముక్క ఉంటుంది, పాత్రకు కూడా ముక్క పోతుంది. అయితే సమయం సందర్భాన్ని బట్టి కృష్ణ ప్రభువులు ఇచ్చినటువంటి దాన్ని ఈ పేకాటలో ముక్క చెవిలో ఇమిడిస్తారా? పాత్రకు సొట్టపోతే చెవిలో ఇమిడిస్తారా? నే నిన్ను మొదట కనుగొని ఏ ముక్కలు నీది చెవిలో ఇమిడిస్తినో అంటే నాయనా నీవు రకరకాలైనటువంటి ప్రయోగాలు చేసి రకరకాలైనటువంటి యజ్ఞము, యాగము, దానము, ధర్మము, తపము, జపము, తీర్థయాత్రలు, సముద్ర స్నానాలు మొత్తము చేసి వచ్చినటువంటి వానివిరా. అప్పుడు ఏ సాధన నీకెందుకని చెప్పినప్పుడు నేను చెప్పినటువంటి ఈ మూడు ముక్కలు ద్వాదశి, షోడశి, పంచదశి వివరించాలి. తర్వాత స్వప్నము, కళ, మేలుక, ఈ ముక్కలు ఏవైతే నీకు ఇబ్బంది కలగజేస్తాయో వాటి సారమంతా పూర్తిగా వివరించు, విచారించు. విచారించడానికి నీ దగ్గర అటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నా నీవు గుర్తించలేదు కాబట్టి నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు వెలికి తీసి నీవిప్పటికెట్టివాడివో నే తెలిపేదా, ఇదిగో దేవుణ్ణి కనుగొనబోయి అనేటువంటి రూఢిగా చెప్పినటువంటి గురువు ఈ మొత్తం పురాణాల్లో, ఇతిహాసాల్లో, శాస్త్రాల్లో ఎక్కడైనా ఉన్నారా? దేవుణ్ణి నిన్ను నీవెరగవు, దేవుడు నీవు ఒక్కటేనైనా దేవుణ్ణి ఎరగవు, నిన్నెరగవు. నీవిప్పటికెట్టివాడివో నే తెలిపేదా, నీ కావున నీకే వెర్రి బోధలెందుకోయి, నీకు దేవుణ్ణి కనుగొనాలనుంటే కావున్న దేవుని ఇదిగో కనుగొనబోయి అని ప్రత్యక్షంగా రూఢిగా ప్రమాణంగా చూపించినటువంటి గొప్ప గురువులు అచల గురువులు. అంతేగాని ఈ సందర్భం కలిగింది నాకు ఈ సొట్టబోయినటువంటి ముక్క, కృష్ణ ప్రభువులు చెప్పినటువంటి ముక్క సాటి పెట్టరాదని నా భావం. ఇంతమంది పెద్దలు ఉన్నారు. ఎందుకంటే ఈ నెల్లూరు జిల్లాలో నేను ఎన్నోసార్లు చూస్తాంట. ఈ నెల్లూరు జిల్లాలో ఎప్పుడు యూట్యూబ్లో మన విజయస్వామి కానీ, తర్వాత ఆయన దీక్షితులు అయ్యగారు కానీ, ఇంకా కోదండరామయ్య గారు నిత్యము మరి ఏది జీవనది మాదిరి ప్రవహిస్తూ అంటారయ్యా. మా ఏరియాలో అంత గొప్పగా లేదు. అయితే ఈ నా అభిప్రాయం ఏమంటే, ఈరోజు ఒక సందర్భం కలిగింది కాబట్టి చెప్తున్నా, మనమంతా ఒకే తాటిపైన ఎందుకు నడవలేకపోతున్నాం? ఇప్పుడు అయ్యగారు విజయ గారు ఏమైనా బయలు గురించి ఉన్నప్పుడు మైకులో నేను మాట దాంట్లో బయలు లేదా అని ఇటువంటి సందేహాలను సభలో ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉందా అని నా సందేహం. బహిరంగంగా కూర్చోండి, ఒక సెకండ్ సాటర్డే ఒక ఆదివారం కూడా కూర్చొని ఈ ఇట్లా అబ్బాస్ స్వామి లాంటి వంటి అనుభవకులు ఉన్నారు, కోదండరామస్వామి లాంటి పెద్దలు ఉన్నారు, తిమ్మప్ప స్వామి, ఇటు అందరూ మహాత్ములు ఉన్నారు. కూర్చొని అందరూ ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆ నిర్ధారణ సారాంశాన్ని ప్రజల్లోకి ఇడసండి. లేకపోతే ఆ విజయస్వామి ఒక రకంగా చెప్పా, మోహన్ రెడ్డి స్వామి ఒక రకంగా చెప్పా, వాడెవడో లాయర్ కృష్ణ తాడిపత్రి నుంచి వచ్చి వాడు ఒక రకంగా చెప్పా, ఏమి ఈ మొత్తం ఈ వేరియేషన్ ఎందుకు? ఇప్పుడు నామరహితమే అనేటువంటిది ఒకటి చెప్పినాడు కదా, మరి మా గురువు గారి దగ్గర మేమిన్న బోధ, మీ గురువు గారి దగ్గర మీరున్న బోధ ఒకటే ఉండాలి కదా, అంతా ఒకటే కదా చెప్పాల్సింది. మరి ఎందుకు తేడాలు వస్తున్నాయి? ఒకరేమో 12 బయలు చూపిస్తా అంటారు, ఒకరేమో అయ్యా ఒకటే చెప్తా, సూర్యుడు ఒకడా 12 మందే, నెలలు 12 అయ్యా. ఒక్కటే వెలుగుడు ఒక జనవరిలో ఫిబ్రవరిలో మార్చిలో పడితే జనవరిలో ఉన్నవాడు జనవరి సూర్యుడు, ఫిబ్రవరిలో ఉన్నవాడు ఫిబ్రవరి సూర్యుడు అంటే ఎట్లా? బయలు ఒక్కటే. మా గురువు గారు మాకు చూపినటువంటి బయలు ఒకటే. పరబయలు, లోపలి బయలు, అవతలి బయలు ఇవి లేవు. ఒకడే సూర్యుడా కాదా? మీరే చెప్పండి, విచారణ చేయండి. 12 నెలలు, 12 నెలల్లో జనవరిలో జనవరి సూర్యుడు, ఫిబ్రవరిలో ఫిబ్రవరి సూర్యుడు, నవంబర్లో నవంబర్ సూర్యుడు అంటారయ్యా. ఎందుకు ఇంత తేడాలు వస్తున్నాయి? గొప్పదైన బోధ గొప్ప వ్యక్తుల చేతిలో పడినప్పుడు మాత్రమే అబ్బాస్వామి మొట్టమొదటిసారి చెప్పినప్పుడు, సాధకుడు సాధించాలనుకుంటే సాధ్యమైనటువంటి వస్తువు నిరూపణ గురువు దగ్గర చేసి చూపించేటువంటి సత్తా ఉంది కాబట్టే ఈరోజు మనం అచల బోధ లేక వచ్చినాం. ఎందుకంటే ఊరికే కొంతమంది వచ్చింటారు, ఏమని, అయ్యా 2 నిమిషాలు, ఎందుకంటే నేను 6 గంటలు ప్రయాణం చేసి వచ్చినాను అయ్యా అక్కడి నుంచి, ఎక్కడ ఒక వృత్తి వదులుకొని ఈరోజు నేను అయ్యగారికి తెలుసు 6 గంటలు ప్రయాణం చేసిన, ఒక 2 నిమిషాలు మిమ్మల్ని దయచేసి అడుక్కుంటున్నా, 2 నిమిషాలు.
మాకు కూడా అట్లే ఉంది నువ్వు మాట్లాడాలని.
ఎందుకంటే బాధ కలుగుతుంది. నేను ఈ బోధలేకి ఊరికి రాలే, మా గురువు గారు మామూలుగా బోధలోనే గటికుడు, ఆయనను నకసిక పర్యంతం పరిశీలించి వచ్చిన సామాన్య మానవునై ఉండి శాస్త్రము ఎట్లా పరిశీలించి నువ్వు దేవుడు లేడని చెప్తావయ్యా, దేవునికి నామరూపాలు ఎట్లా లేకుండా ఎట్లా చెప్తావయ్యా నువ్వు అని అడిగితే, ఎవరైతే దేవుణ్ణి చూపి అని అడుగుతాడో వాడే దేవుడు రా అన్నాడు. ఏ ఇదెట్లయితే నువ్వు మనం, నేను రక్త మాంసాలతో కూడినటువంటి వాడిని, నేను నాకెట్లా అంటే నువ్వే దేవుడు నాయనా అన్నటువంటిది విచారిస్తే ఒకే వాక్యం నువ్వెవరో తెలుసుకో అని చెప్పినటువంటి వాక్యముతో ఆయన ప్రపంచమంతా పాకిపోతే ఉన్నది పరిపూర్ణము లేనిది కానీ అంతకంటే గొప్పగా చెప్పినటువంటి మన వాక్యం ఎందుకు ప్రజల్లోకి పోలేకుంది? ఆలోచన చేయండి. ఎందుకంటే మనము అంటే మీ ఏరియా కాదు, మా ఏరియాకు చెప్తున్నా, మీరంతా గొప్పోళ్ళే, మా ఏరియాకంతా ఆరంభ సూరులే, ప్రారంభ సూరులే. ఇట్లా చెప్పినప్పుడు బాగా ఇన్స్పిరేషన్ పొందుతారు. మళ్ళీ గురువారం నుంచి వస్తాం, దీనిపైన ప్రయాణం చేస్తామంటారు, మళ్ళా సంవత్సరం వరకు రారయ్యా. ఏం చేస్తాం? బాధ. ఎందుకు బాధ అంటే ఉన్నప్పుడే ఈ మానవ జన్మకు సార్థకం చేసుకున్నటువంటి మహత్తరమైనటువంటి అవకాశం గురువుల ద్వారా మనకు కలుగుతుందయ్యా. నిజం చెప్తున్నా నేను. డక్కా మొక్కీలు తిని నేను బొమ్మం స్వామిని ఆరాధించిన, వెంకటేశ్వర స్వామిని ఆరాధించిన, ఒక మా సుంకలమ్మ పాలెం అని మా సుంకలమ్మ పాలెం, మా సుంకలమ్మ సంవత్సరానికి ఒకసారి 2 ఏటలు కట్టకపోతే ఆయమ్మ ఏమి నాకు శాపం ఇచ్చిందో అని అంత డబ్బులు కూడబెట్టి 2 జీవాలను బలిచేటివన్నమ్మ నేను. ఎందుకని ఆయమ్మ మళ్ళీ కోపగించుకుంటే ఇప్పుడు ఆయమ్మ వచ్చినా కూడా రామ్మ పదాన్ని రా అని చెప్పి పిలుచుకొచ్చే శక్తి వచ్చింది నాకు, నా గురుదేవుడు నాకు ఇచ్చినాడు. చిన్న ఉపమానం చెప్తా, ఎందుకంటే ఒక ఎట్లుంటుందంటే వ్యవహారం, ఒక పహిల్వాన్ తనకు సింబల్గా గుర్తు పెట్టుకోవాలని చెప్పి పహిల్వాన్ ఏం చేసినాడు, అయ్యా నేను గొప్ప పోరాట యోధుని కదా, నాకు గుర్తుగా ఏముండాలంటే సింహం బొమ్మ మచ్చ పొడిపించుకోబోయా అని చెప్పినాడు ఒక ఆయన. సరే సింహం బొమ్మ పొడిపించుకుంటే అదెంతసేపు నాకు పెద్ద కథ, నాకు ఖండాలు చూడు, నేను ఎట్లుండా, నేను పెద్ద గొప్ప పహిల్వాన్, నేను నాలాంటి వానికి సింహం బొమ్మ పొడిపించుకోవడం పెద్ద విశేషమా ఏమన్నా చెప్పి పచ్చ పొడిపించుకొని పోయినప్పుడు ఫస్ట్ సింహం బొమ్మలో మొదట తోక పొడసడం మొదలుపెట్టింది ఒక తల్లి సూది తీసుకొని. అబ్బా ఎంతసేపు పొడుస్తావు మా తోక అని అంటే, తోక పూర్తి కావాలి కదా, తోక సింబల్ కదా సింహానికి అంటే, ఆ తోక లేకుండా మళ్ళీ తలకాయ పొడుస్తాను నేను. సరే తోక మధ్యలో ఆగిపోయిందమ్మా, మళ్ళీ తలకాయ పొడసడానికి మొదలు పెట్టినాడు. తలకాయ పొడిచినాక ఆ తల్లి సూదితో కూర్చుంటే, ఏందయ్యా నువ్వు ఇంతసేపు తలకాయ లేకుండా నడుము ఒకటి పొడుచు చాలని. అది తోక కాకపాయా, తలకాయ కాకపాయా, నడుము కాకపాయా. అట్లా మనం కూడా 33 రకాలుగా చెడిపోకుండా ఒకటే బాట పట్టి ఉన్న సత్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా వివరించగలిగేటువంటి మహాత్ముల పాదాలు ఆశ్రయించండి, వాళ్ళ పదములు మదిలో ఉంచుకోండి, ఈ జన్మను సార్థకం చేసుకోండి. అప్పుడు కదా మనం నిర్భయంగా ఎక్కి ఏదిరా ఈ జనన మరణము, పుట్టుకే లేదని చెప్పి అప్పుడు కదా మనం ఇట్లా మైకి పట్టుకొని చెప్పగలమని తెలియజేసుకుంటూ జై సద్గురునాథ మహారాజుకు.